అధికారులను బదిలీ చేసినట్లు అభ్యర్థులను బదిలీ చేసే స్థితికి ycp పార్టీ వచ్చిందని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి inturi nageswararao అన్నారు. కందుకూరు ప్రజలకు భ్రమలు కలిగించి ఓట్లను కొల్లగొట్టాలని ప్రయత్నిస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని అన్నారు. కనిగిరిలో వద్దంటే ఇక్కడికి వచ్చిన నీవు కందుకూరులో శాంతి భద్రతల గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తుంది అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగనీయకుండా శాంతి భద్రతలను కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను అని భరోసా ఇచ్చారు. గతంలో పోతుల రామారావుని పక్క నియోజకవర్గం నుంచి వచ్చారు అని ఎద్దేవా చేసిన భజన పరులకు ప్రస్తుత ycp అభ్యర్థి ఎక్కడి నుంచి వచ్చారో ycp నాయకులు చెప్పాలి అన్నారు.
బడుగు బలహీన వర్గాల పరిస్థితి రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, అలాగే ఉద్యోగస్తుల పరిస్థితి ఏ విధంగా ఉంది, నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉంది. లాస్ట్ మనందరం కూడా గమనించాల్సింది, మహిళలు దిశ చట్టం తీసుకొచ్చి ఆ దిశ చట్టం ఏ విధంగా పనిచేస్తుందో మనందరం కూడా గుర్తుంది. మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఒక ఉద్యోగులను ట్రాన్స్ఫర్ చేసినట్లు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చే పరిస్థితికి, దయనీయ పరిస్థితికి ycp పార్టీ వచ్చిందంటే మీరందరూ కూడా ఓడిపోతున్నామనే భయం ఏ విధంగా ఉందో మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇక్కడ మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చెబుతా ఉన్నాడు, ఒక ప్రదేశంలో పడిన చెత్త ఇంకో ప్రదేశంలోకి తీసుకొస్తే అది బంగారం అవుద్దా అని చెప్పి నేను కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేయాలి. ఇక్కడ కూడా ప్రతి వాళ్ళు వచ్చినప్పుడల్లా కూడా కందుకూరులో ఏదో జరిగిపోయింది, ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పి భ్రమలు కల్పించి ఈ నియోజకవర్గంలో ఓట్లు కొల్లగొట్టాలని చెప్పి ఒక భ్రమతో ఉన్నారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం వ్యక్తుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు కనిగిరి నియోజకవర్గంలో ఏ విధమైన కార్యక్రమాలు చేశారో ప్రజలందరికీ తెలుసు. అక్కడ నీవు ఎవరైతే నమ్ముకున్న ప్రజల్ని ఏ విధంగా అక్కడ మోసం చేశావో, అక్కడ వద్దంటే ఇక్కడికి వచ్చిన వ్యక్తివి ఇక్కడ శాంతి భద్రత గురించి మాట్లాడుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈ రెండు సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక చిన్న అవాంఛనీయ సంఘటన చేశారా తెలుగుదేశం పార్టీ? అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏ చిన్న ఎప్పుడెప్పుడు పాత రోజుల్లో గుర్తు చేసుకుని ఇక్కడ ఓట్లు సంపాదించుకోవాలంటే మీ భ్రమది. తప్పనిసరిగా ఈ కందుకూరు నియోజకవర్గం సుభిక్షంగా రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది మధ్యలో కానీ అదేగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరైతే సఫర్ అవుతారో వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత కూడా inturi nageswararao తీసుకుంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నిద్రలేస్తే ఏదో ఒక అపోహలు సృష్టించి ఇక్కడ ఏదో మీరు ఓట్లు సంపాదించుకోవాలనుకున్నారు, అది మీరు అపోహలే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది మెజార్టీ లెక్కేసుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ycp నాయకుల్ని నేను గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా చెబుతా ఉన్నా. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మన పోతల రామారావు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు ఇక్కడ. కానీ లోకల్ నాన్ లోకల్ అని చెప్పి ఇప్పుడున్న భజన పరులు పక్కన కూర్చొని మాట్లాడే వాళ్ళు ప్రచారం చేశారు. ఈ రోజు నేను అడుగుతా ఉన్నా, ఎక్కడ నియోజకవర్గం నుంచి ఈ ప్రదేశానికి